నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కోయగూడెం నుండి ఇల్లందుకు బొగ్గు తరలించే టిప్పర్ల కాంట్రాక్ట్ టెండర్లను లోకల్ వాళ్ళకి డెబ్బై శాతం ప్రాధాన్యత ఇవ్వాలని, టిప్పర్లపై రెండు వందల కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయని, ఈ టెండర్లను తక్కువకు వేసి తమ జీవితాలను రోడ్డు పాలు చేయొద్దని శ్రీదేవి ట్రాన్స్పోర్ట్స్ వారు ఈ విషయాన్ని గమనించి రేట్లను పెంచి టెండర్లు వేయాలని టిప్పర్ అసోసియేషన్ అధ్యక్షులు నేలవెల్లి నరసింహారావు, కోరం సురేందర్, అరవా వెంకటేష్ జిల్లా కలెక్టర్ను, ఎస్పీ, జీఎం మరియు డీఎస్పీలను కలిసి వినతి పత్రం అందజేశారు.
అందరికీ నమస్కారం. కోయగూడెం టు ఇల్లందు టెండర్ శ్రీదేవి ట్రాన్స్పోర్ట్ వారు వేయడం జరిగింది. గతంలో నూట అరవై మూడు రూపాయలు రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్యలో ఇచ్చిన రేట్ని అతి తక్కువ రేటు కోట్ చేసి ఇవాళ మా లోకల్ ఉన్న ఓనర్లని కడుపు మార్చే విధానంలో ముందున్నారు వారు. దయచేసి వారికి మేము ఇచ్చే ముఖ్యమైన సందేశం ఏంటంటే, మేము ఇక్కడ రెండు వందల మంది ఆధారపడి ఉన్నాం ఇక్కడ లారీలు పెట్టుకొని. ఈ రెండు వందల లారీలు తిరగాలంటే మాకు ఈ ట్రాన్స్పోర్ట్ కావాలి. ముఖ్యంగా ఈ ట్రాన్స్పోర్ట్లు ఎక్కడి నుంచో విజయవాడ నుంచి బండ్లు తీసుకొచ్చి, వైజాగ్ నుంచి బండ్లు తీసుకొచ్చి పెట్టి మా కడుపులు మారుతున్నారు. మేము ఇవాళ రోడ్డును పడే పరిస్థితి రోడ్డును పడే పరిస్థితి ఏర్పడదు కాబట్టి దయచేసి ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారు ఈ టెండర్ నిర్మించుకొని వెళ్ళిపోతే బాగుంటుంది. మేము ఆల్రెడీ జీఎం గారికి, సింగరేణి మైన్స్ జీఎం గారికి ఇవ్వడం జరిగింది లెటరు. అదేవిధంగా డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి పోయి మా బాధలు చెప్పుకున్నాం. మేము పరిస్థితి మేడం కలెక్టర్ గారు చెప్పుకుంటే మంచి స్పందన ఇచ్చారు. మరి మీరు ఇన్ని రోజులు ఏం చేశారు, ఇన్ని ఇన్ని ఇంతమంది ఉన్నారు అంటున్నారు, మరి ఏ రోజు కూడా యూనియన్ని యూనియన్ ప్రస్తావన ఏమీ లేకుండా ఎట్లా నడుస్తుంది ఈ టెండర్లు, ఎందుకు వేశారు అని అంటే, గతంలో యూనియన్ ఉంది కానీ యూనియన్ నాయకులు పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడం కారణం ఏంటంటే ఆ అధికారులు మొత్తం కుమ్మక్కయి వీళ్ళని కొనేయడం జరిగింది. ఆ తత్వంలో ఈ ఈ ఓనర్లంతా చాలా ఇబ్బంది పడుతూ రోడ్ల రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఏంటంటే ముఖ్యంగా మేము మేము రెండు వందల వందల కుటుంబాలు లారీ ఓనర్లు ఉన్నాం. దగ్గర దగ్గర నాలుగు వేల మంది దీని మీద డ్రైవర్లు అయితేంది, కుటుంబ సభ్యులు అయితేంది, మెకానిక్లు అయితేంది, ప్రతి ఒక్కరు దీని మీద ఆధారపడి బతుకుతున్నారు ఓసీ మీద నమ్ముకొని. మా అందరినీ ఇబ్బంది పెడుతూ ఈ టెండర్ దాఖలు చేసి మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. దయచేసి ఓనర్ మీ ఓనర్లుగా మేము కోరుకునేది ఏంటంటే మాకు సరైన రేటు రావాలా, సరే మాకు సరైన రేటు రావాలా. రేటు రావాలంటే వాళ్ళు సింగరేణి నూట తొంభై ఏడు రూపాయలు వేసుకుని బాబు అని చెప్తే వీళ్ళు పోటీ పడి వాళ్ళ వాళ్ళ లారీల కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ సంపాదన కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా అతి తక్కువ రేటు నూట నలభై రెండు రూపాయలకి ఇవాళ ఎట్లా వెళ్తుంది? కనీసం డ్రైవర్ జీతాలు, డ్రైవర్లు బతకాలంటే వాళ్ళ జీతాలు పెంచాలా. ఆ జీతాలు పెంచే పరిస్థితులు లేవు. మా బండ్లకేంది ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, నూట నలభై రెండు రూపాయలు టెండర్ వేసి ఎక్కడి నుంచో వైజాగ్ నుంచి విజయవాడ నుంచి బండ్లు తీసుకొచ్చి నడిపించుకుంటా లోకల్ ఉన్న ఓనర్ని ఇబ్బంది పెట్టుకుంటా ఈ జీతాలు పెంచాలంటే మా మీద కూడా లోడు పడుతుంది. మాకు తోలుకోలేదు. తోలుకోలేనప్పుడు మేము ఏం పెంచగలుగుతాం? మాకే వెళ్ళే పరిస్థితి లేదు, వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితులు మేము ఉన్నాం. దయచేసి ఈ టెండర్ వేసిన ఎవరైతే శ్రీదేవి ట్రాన్స్పోర్ట్ వారు ఉన్నారో ఈ టెండర్ నిర్మించుకొని మళ్ళీ రీసే రీ రీటెండర్కి వచ్చే విధంగా దీన్ని చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా యందు మేము రెండు వందల అంటే నాలుగు వేల మంది మేమున్నాం. మా కుటుంబాల మీద ఏది ఓన్లీ లారీల మీద ఆధారపడే వాళ్ళ దగ్గర పదివేల మంది ఉన్నాం. రోడ్డు అంటే అడుక్కునే పరిస్థితి కూడా ఏర్పడే విధంగా ఉంది. బండ్లన్నీ వెళ్ళిపోయినాయి, ఫైనాన్షియల్ గుంజకపోతున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దయచేసి వాళ్ళు అర్థం చేసుకుని ఈ టెండర్ని రద్దు చేసుకుని మళ్ళీ రీటెండర్ పిలవాలని చెప్పి మేము ముక్తకంఠంతో కోరుకుంటున్నాం. దీన్ని మేము ఇచ్చే ఈ ఈ సందేశంతో కొంచెం కొంచెమన్నా కనికరించి మా మీద దయ ఉంచి ఈ టెండర్ని రద్దు చేసుకోవాలి మరీ మరీ కోరుకుంటున్నాం. ఎందుకు అనాల్సి వస్తుంది పదే పదే అంటే మేము వాళ్ళు బతికే పరిస్థితులు లేము. పూర్తిగా ఈ ఫైనాన్సులకి ఉన్న అరెకరం పాతిక అమ్ముకొని కట్టుకున్నారు, కట్టుకుంటున్నాం ఫైనాన్సులు. అది అటుపోతుంది. ఈ విధంగా లారీలు లాస్ అవుతున్నాయి, లారీలు తిరగట్లేవు. తిరిగిన పరిస్థితులు మేము ఏం చేయాలి, రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి. మేము అవసరమైతే నిరాహార దీక్షకైనా, అవసరమైతే సీఎం గారి దగ్గరకైనా, రేపు భట్టి విక్రమార్క గారి దగ్గరికి కూడా పోతున్నాం. అదేవిధంగా సీఎం గారి దగ్గర పోయి మా పరిస్థితి చెప్పుకుంటాం. అయ్యా మా బాధలు ఇయ్యి, అర్థం చేసుకోండి, ఈ టెండర్ రద్దు చేసి మరి కొత్త టెండర్ వేయగలరని చెప్పి బాధలు అర్థం చేసుకుని ఈ టెండర్ రద్దు చేసుకోగలరు.
సెవెంటీ పర్సెంట్ లోకల్ వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుకున్నాము కోరుకుంటున్నాము. సిక్స్టీన్ టైర్లకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. దయచేసి ఈ లో ఓనర్లందరినీ రోడ్డు మీద పడకుండా మీరందరూ దయచేసి మా మీద దయచేసి ఆ టెండర్ని విరమించుకోవాలని మేము ముక్తకంఠంతో అడుగుతున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.